హలో అండి అందరికీ. ఇక ఈ బ్లాగ్ అయితే ఆల్మోస్ట్ 2 వీక్స్ అవుతుంది సండే బ్లాగు. ఇక మా చిట్టత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండే ఆ రోజు బ్లాగ్ తీసినా కానీ అప్లోడ్ చేయలేకుండే, టైం కుదరలేదు. ఫుల్ లెంత్ బ్లాగ్ చేద్దామంటే అస్సలకే అవుతలేదు. అయినా ఈ మధ్య షార్ట్స్ అప్లోడ్ చేస్తలే, ఇంకా ఫుల్ లెంత్ వీడియోస్ అంటే ఇక్కడ అవుతాయి. కొంచెం ప్రాబ్లమ్ స్ట్రెస్ వల్ల అయితే వీడియోస్ నేనైతే అస్సలు పెడతాం లేదు. సో మ్యాక్సిమం ట్రై చేస్తాను పెట్టడానికైతే. ఇక ఇదైతే ఆ రోజు చెప్పినుండే కదా, టూ వీక్స్ బ్యాక్ వీడియో ఇదైతే. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోయినుండే, ఎప్పటి నుండో పోదాం అనుకుంటున్నాం, అయితే లేకుండే. ఇక మా చిన్ని కూడా వచ్చినుండే. ఇక అత్తమ్మ ఇక అందరు రండి అంటే ఇక సండే రోజు అయితే పోయినుండే. ఇక ఇక్కడ నా పెద్ద మరిది బబ్లు, ఇక వీడైతే అస్సలే సిగ్గుపడతలేడు. ఇక జుట్టుకైతే హెయిర్ కలర్ పెట్టుకుండంట. ఇక మేము వచ్చే వరకు అట్లనే ఆరబెట్టుకుంటా కూర్చుండు. ఇక మా మామయ్య బయటకు పోతుండు. ఇక మా అత్తమ్మ అయితే మేము వచ్చే వరకు వంట అయితే చేస్తుండే. ఇక స్టార్ట్ చేసింది ఇప్పుడే కాలేకుండే. మేము వెళ్ళే వరకే ఆల్మోస్ట్ 11:30 12 అయింది. ఇక ఈ పిల్లలకి తినిపించి రెడీ చేసి పోవడం అంటే ఇక కాని పనులు కదా. ఇక ఇక్కడ అత్తమ్మ అయితే వంట చేస్తుండే. ఇక సండే కాబట్టి కంపల్సరీ నాన్ వెజ్ ఉంటుంది. ఇక ఆ ఆంటీ అయితే తెలిసిన ఆంటీ మా అత్తమ్మ వాళ్ళకి. ఇక మా చిన్ని అయితే సిగ్గుపడుతుంది వీడియోలో హాయ్ చెప్పమంటే. ఇక మా అత్తమ్మ వాళ్ళ దేవుడిని చూడండి ఎంత మంచిగా డెకరేట్ చేశారు కదా పువ్వులతోటి. ఇక అత్తమ్మ వాళ్ళకి బయట చెట్లు ఉన్నాయి కదా, పువ్వులు మంచిగా వస్తాయి. ఇక అవే మంచిగా అన్నీ సదిరి పెట్టారు. ఇక మనకంటే కొనాల్సి వస్తుంది. ఇక చెట్లు ఉంటే ఏ బాధ ఉండదు, కొనే బాధ. పువ్వుల రేటు కూడా దారుణం ఉంది. సమ్మర్ అంతా అయితే కూడా అసలు ఒక రేంజ్లో మ్యాక్సిమం 230 పైననే ఉన్నాయి. ఇక మా పిల్లలు అయితే ఇంకా ఆడుతూనే ఉన్నారు. మా బిట్టుగాడిని అయితే కట్టేశారు, పడుకొని ఉన్నాడు. ఇక బయట వెళ్ళి చెట్లు చూపిస్తామంటే ఎండగా ఉండే. ఇక ఎండ తక్కువైనాక కొంచెం ఈవినింగ్ అట్లా కొంచెం వెదర్ అట్లా చల్లబడుతుంది కదా ఈవినింగ్ టైంలో, అట్లా బయటకి వచ్చినప్పుడు సో మీకు చెట్లన్నీ చూపిస్తా అత్తమ్మ ఏమేమి చెట్లు పెట్టిందో. ఇక మా పిల్లలు అయితే బిజీగా ఆడుతుర్రు. ఆడుకుంటే బాగానే ఉండు కొట్లాడకుండా. ఇక మధ్య మధ్యలో చిన్న చిన్న క్లాసెస్ అయితే అనుకోండి, కాకుండా అయితే ఉండవు. ఇష్ట ఎక్కేసింది కార్లో.
అది క్లోజ్ ఉంది.
ఇక ఇక్కడ చిన్ని అయితే నవ్వుతానే ఉంది, నవ్వుతానే ఉంది వీడియో రికార్డ్ చేస్తానని. ఇక మా సాయి అయితే చదువుకోవడానికి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతుండంట. ఇక స్టార్టింగ్ చెప్పినుండే కదా బబ్లు నా పెద్ద మరిది, ఈయనైతే నా చిన్న మరిది. ఇక ఈ లోపల లంచ్ టైం కూడా అయిపోయింది. ఇక టీవీలో యక్షిని మూవీ చూస్తూ ఇక తినడం అయితే స్టార్ట్ చేసేసినాము. ఫస్ట్ అయితే పిల్లలకి తినిపించేసినాము. ఇక తర్వాత మేమైతే తినడానికి కూర్చున్నాము.
ఆడు ఏడుస్తూనే ఉన్నాడు.
ఇక ఇక్కడైతే వేడి వేడిగా బగారా ఇంకా నా ఫేవరెట్ చికెన్ కర్రీ. ఇక ఇక్కడైతే ఈవినింగ్ అయిపోయింది. ఇక బయటికి అయితే వచ్చినాము. ఇక నేనైతే పడుకోలే కానీ ప్రణయ్ అయితే కొంతసేపు కొంతసేపు కదా, ఒక 2 అవర్స్ పడుకొని లేచిండు. ఇక ఇక్కడైతే మల్లెపూల చెట్టు ఉంది. ఇక పక్కనే మందారం చెట్టు కూడా ఉంది. సడన్గా కొన్ని చెట్ల పేరు అయితే నాకు గుర్తొస్తలే. ఇక అలోవెరా. ఇక ఈ లోపల మా ఉమా కూడా పడుకొని లేచిండు. పిల్లలందరూ అయితే మంచి స్లీప్ వేసి లేచిర్రు. ఇక ఇవి కూడా ఏమో పువ్వులు ఉన్నాయి, అటు పేరైతే నాకు తెలుస్తలేదు. ఇంకా ఇదేమో దానిమ్మ చెట్టు ఇప్పుడే వస్తుంది. ఇక ఇక్కడ రోజ్ చెట్టు కూడా ఉంది. అది ఎంత హైట్ వచ్చిందంటే మస్తు పెద్దగా పెరిగింది. ఇక ఇదైతే గోరింటాకు చెట్టు మా అత్తమ్మ అయితే తెంపేసి పెట్టింది నెత్తికి పెట్టుకోవడానికి, ఇంటికి తీసుకెళ్ళడానికి. ఇంకా ఇక్కడ జామ చెట్టు కూడా ఉంది. ఇంకా కరివేపాకు చెట్టు అంతా, కానీ ఇది కరివేపాకు చెట్లానే లేదు, అంటే డిఫరెంట్ ఉంది, మంచి లేతగా కూడా ఉంది చెట్టు కూడా, ఇప్పుడే వస్తుంది. ఇంకా మామిడికాయ చెట్టు కూడా ఉంది. ఇక నెక్స్ట్ ఇయర్కి వస్తే ఏమో మామిడికాయలు చూడాలా.
కాష్.
ఇక మా అత్తమ్మ అయితే బిట్టుగూడని తీసుకొని బయటకు వచ్చింది. ఇక మేమందరం బయటకు వచ్చినాము చల్లగా ఉందని. ఇక ఈ లోపల వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది స్లోగా.
వాళ్ళకు ఇక ఏడొస్తుంది అమ్మా.
ఇక మా పిల్లలేమో ఇక్కడ మట్టి ఉంటే ఇసుక, ఇక వాటితోటి అయితే ఆడుతుండు.
చూసి
మా ప్రణయ్కి అయితే అసలు మా ప్రణయ్ వచ్చిందే మట్టిలో ఆడనీకి. ఇక ఎక్కేసిండు మట్టిలో ఆడనీకి. ఇక ఈ లోపల మా ఇష్ట కూడా నిద్ర లేచింది. ఇక ఇష్ట కూడా వచ్చేసింది ప్రణయ్ దగ్గరికి.
ఎగురు, జంప్ జంప్
ఇక మా అత్తమ్మ అయితే కూర్చొని ఉంది మా వాడి దగ్గర అయితే. ఇక దుంకరా అంటే భయపడుతుండు.
చెయ్యి, ఏం కాదు ప్రణయ్ కోరిక.
ఇక మా అత్తమ్మ అయితే నేను దుంకి చూపిస్తా చూడు, దుంకు అట్లానే అని దుంకుతుంది.
ఓయమ్మా, ఏమేం చేస్తా.
మా వాడికైతే అన్నీ ఇష్టమే కానీ ఇక చేయనీకి ఆలోచిస్తాడు, భయపడతాడు. ఇక మా ఇష్ట అట్లా కాదు, ఆలోచించేదే లేదు, భయపడేదే లేదు అన్నట్టే దూసుకెళ్ళిపోతుంది.
రండి, ఏ రండి, వర్షం పెద్దదైంది పిల్లలు.
మా వాడైతే క్వైట్ ఆపోజిట్ ఇష్టాకైతే. ఇక ఈ లోపలైతే సడన్గా రెయిన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంతగానం పడుతుందని అయితే అస్సలకే అనుకోలే. మస్తు అంటే మస్తు పడ్డది. మేము వచ్చే టైంకి అయితే ఫుల్ ఎండ ఉంది, కానీ సడన్గా ఇంత క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఇక రైనీ సీజన్ అంటేనే అట్లానే కదా, ఇక ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ ఉంటుందో కూడా తెలియదు. ఇక ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. ఇక చెట్లకైతే నీళ్ళు పోయాల్సిన అవసరం ఉండదు, మంచిగా వర్షంతో తడిసిపోతాయి, మంచిగా వస్తాయి చెట్లు కూడా. ఇక నైట్ అయిపోయింది. ఇక మా వాళ్ళు అయితే డ్యాన్స్ చేస్తుర్రు. ఇక ప్రణయ్కి అయితే తినిపించేసిన, అన్నమే తినిపించిన. ఇక బగారా అంటే ఇష్టం కదా వాడికి, సో బగారా తినిపించేసిన. ఇక దుంకుతుండు తిన్నది అరిగే వరకు. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు ఇద్దరు కూర్చొని, అత్తమ్మ ఏమో పోలీలు చేస్తుంది, చిట్టి అత్తమ్మ ఏమో రొట్టెలు అయితే కాలుస్తుంది మాకు నైట్ డిన్నర్ కోసం.
వాళ్ళు ఎవరు తిననంటారు.
ఇక రైస్ అయితే అయిపోయిన ఉంటే ఇక చికెన్ కర్రీ ఉంది, ఇక అట్లా అని రొట్టెలు చేస్తుండ్రు.
ఏమో బబ్లు కొంతసేపు అంటుండు.
ఇక పోలేలు అయితే ఎక్కువ చేయలేకుండే కొన్ని, ఇక మనిషికి ఒకటి అన్నట్టు నేనైతే ఒక పోలే తిన్నా, ఇంకా 2 చపాతీలు అయితే వేసుకొని తినేస్తున్నా. ఇక మా ఆయన కూడా తింటుండు. ఇక మా పిల్లలు అయితే దుంకుతూనే ఉన్నారు. ఇక తినేసి వెళ్ళిపోవడమే ఇంటికి.